ఒక శిష్యుడు తన గురువును ఈ విధంగా అడుగుతాడు, గురుదేవా, మరణానికి వీరమరణానికి ఉన్న వ్యత్యాసాన్ని దయతో తెలియజేయండి అని. అప్పుడు గురువు వాత్సల్య భావంతో ఈ విధంగా బదులిస్తాడు. మనం జన్మలెత్తటానికి కారణం కర్మఫలం అనుభవించటానికి. మళ్ళీ పాపం చేయకుండా ఉంటే పూర్వపాపక్షయం ఎక్కువ కష్టం లేకుండా అవుతుంది. మరో ముఖ్య కారణం రుణం. ఈ రుణం తీర్చుకోవటానికే భార్యా సంతానం మన వద్దకు వస్తారు. ఇది చాలా చిన్న రుణ తీర్మానం మాత్రమే. నిజంగా రుణం మొత్తం తీరాలి అంటే సంఘానికి దేశానికి సేవ చేయాలి. ఎట్లా సేవించాలి అంటే భార్యాపుత్రుల మీద ఉన్న మమకారం, ప్రేమ ఇవి దేశం మీద కూడా ఉండాలి. అప్పుడే దేశం గురించి ఆలోచిస్తాడు. దేశానికి జరుగుతున్న అన్యాయం, దానికి అవసరమైన సేవ గుర్తించి ఆ తరువాత యథాశక్తిగా కానీ తన ప్రాణాలతో సహా కూడా సేవ చేస్తాడు. అట్లాంటి సేవ 1000 సంసారాల పోషణతో సమానం. అలా చేస్తూ స్వార్థాన్ని త్యాగం చేస్తున్న వారంతా తమ రుణాలన్నీ తీర్చుకుని కర్మక్షయం చేసుకుంటున్న మహాభాగ్యవంతులు. వారు తర్వాత జ్ఞాన వైరాగ్యాలతో ఈశ్వరుణ్ణే చేరుకుంటారు. కాబట్టి సామాన్యుడు మరణిస్తే అది మరణం అవుతుంది. యుద్ధంలో మరణిస్తే అది వీరత్వంతో కూడిన ప్రతీక కాబట్టి అది వీరమరణం అవుతుంది.